ఇంకా శౌర్య ఏమో దీప వాళ్ళ అమ్మని, ఏ అనసూయ ఏంటి మాట్లాడుతున్నావు అనేసి అంటది. అనగానే కార్తీక్ అక్కడికి వచ్చి, ఏంటే రౌడీ ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు అనేసి అంటాడు. అంటే అనసూయ ఏమో అంటుంది, లేదు కార్తీక్ బాబు మేము మామూలుగా మా సరదాగా మాట్లాడుకుంటున్నాం అనేసి చెప్తూ ఉంటుంది. చెప్పగానే కార్తీక్ ఏమో అంటాడు, సరదా వరకు అయితే పర్లేదండి, కానీ ఏదైనా వరస పెట్టి పిలుచుకుంటే బాగుంటుంది, అలా పేరు పెట్టి పిలవడం కన్నా అనేసి అంటాడు. ఈలోగా దీపక్ పిలుస్తాడనమాట, రా దీప టైం అవుతుంది వెళ్దాం కానీ అనేసి. అయితే దీప ఏమో వస్తున్నాను బావా అనేసి అంటది. అన్నప్పుడు అందరూ ఒకసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి శౌర్య ఏమో అడుగుతుంది, అమ్మ ఏంటి ఇప్పుడు నువ్వు ఏమని పిలిచావు అనేసి. అయితే అనసూయ ఏమో అంటుంది, నెక్స్ట్ కార్తీక్ వాళ్ళ అమ్మ కూడా అంటారు, నువ్వు ఇప్పుడు బావా అని కదా పిలిచావు అని అంటే కార్తీక్ ఏమో అంటాడు, అవును బావా అనే పిలిచింది, అందులో తప్పేముంది అనేసి కార్తీక్ ఏమో అంటాడు.